దేవుని నామ స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి మరి ఈ సమయంలో ఒక వాక్యాన్ని నేను చదివి దాని తర్వాత నేను చెప్పాలనుకుంది ముందు నేను ముందుకు తీసుకెళ్తాను. ఉపాధ్యాయ గ్రంథము మూడు నాలుగు వచనాలు చదువుకొని మనం ముందుకు వెళ్దాం. ఉపాధ్యాయ గ్రంథము
ఒకటి
మూడు నాలుగు ఒకటో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఓకే.
అత్యున్నతమైన పర్వతముల మీద
అత్యున్నతమైన పర్వతముల మీద
ఆసీనుడివై ఉండి
ఆసీను ఆసీనువై ఉండి
కొండ సందులలో నివసించువాడా,
కొండ సందులలో నివసించువాడా,
నన్ను క్రిందకి పడద్రోయ గలవాడెవడని
నన్ను క్రిందకి పడద్రోయగల
ఎవడని అనుకునువాడా, నీ హృదయపు గర్వము చేత
ఎవడని అనుకున్నవాడా ఆగండి, అనుకున్నవాడా సైకో మార్క్. ఈ మార్క్ అనే వ్యక్తి ఒక సైకో అండి. పబ్లిక్గా తెలియజేస్తున్నాను, ఎందుకంటే ఈయన బోధలన్నీ కూడా ఒక రోగి బోధలు. స్కిజియోఫీనియా అనే ఒక రోగం ఉందండి, హెలోజినేషన్ చేస్తుంటారు వీళ్ళు. అలా ఉన్నవారే ఇలాంటి బోధలు చేస్తారు. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని ఇన్నాళ్ళు అనుకున్నావు నువ్వు మార్క్. అలాగే వారి అనుచరులు బ్రహ్మమేట్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇంతవరకు మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేదు అనుకుని హ్యాపీగా ఉండుంటారు మీరు. కానీ ఈరోజు వస్తుందని మీరు అనుకోలేదు. వన్నెస్ ఎయిట్ ద్వారా వన్నెస్ ఎయిట్ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
డైరెక్ట్
నువ్వు అలా అనుకున్నవాడా? అప్పుడు చదవండి.
అనుకునువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి.
నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి.
పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకుని
పక్షిరాజు, బాబు పక్షి, పక్షిరాజు గోడంత ఎత్తున నివాసం చేసుకొని
గూడంత ఎత్తుమున నివాసము చేసుకుని నక్షత్రముల్లో నీవు దాన్ని కట్టినను
నక్షత్రములలో నీవు దాన్ని కట్టినను,
అచ్చట నుండి నేను నిన్ను
అచ్చట నుండి నేను నిన్ను కింద పడవేతును.
క్రింద పడవేతును.
Amen, amen, amen,
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
amen, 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 amen,
ఆమేన్, ఆమేన్.
యెహోవా భక్తులుగా, దేవుని యొక్క సైనికులుగా మేము చెప్తున్నాం, నిన్ను కింద పడదోసి త్రొక్కకపోతే, పక్షి నీ సంగతి తేల్చకపోతే, మీ సంఘాల్లో ఉన్న విశ్వాసాలను కాపాడకపోతే, వన్నెస్ వన్నెస్ మీకు మీ అంతు చూసేది వన్నెస్ ప్రోగ్రాం, గుర్తుపెట్టుకోండి.
amen, amen.
ఏంటి బోధలు, అంత దారుణం అండి. ఏంటి బ్రహ్మము, విశ్వాస ఇంట్లో బ్రహ్మం ఉండాలా? ఆయన పుస్తకాలు ఉండాలా? క్రైస్తవుడి ఇంట్లో యేసు ఉండాలి, యేసు నివసించాలి, బైబిల్ ఉండాలి, బైబిల్ ఉండాలి. ఏమండి, ప్రార్థన ఉండాలి, వాక్యం చదవడం ఉండాలి, సహవాసం ఉండాలి, రొట్టె విరుచుట ఉండాలి, సంఘం యొక్క సహవాసం ఉండాలి, క్రీస్తు యొక్క ప్రేమ ఉండాలి. Who is Branham? ఆ సైకో చెప్పిన బోధలో ఆ సైకో, ఈ సైకో మనకి ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నాడు. ఇంక ఎవరెవరైతే సైకోలు ఉన్నారో వాళ్ళందరికీ చెప్తున్న వార్నింగ్ ఇది, మీ బోధలు ఆపండి. ఏంటి అవ్వమ్మ, అవ్వమ్మ గారు జంతువులు చూసి నేర్చుకుందా? వివాహం ఘనమైనది, పాన్పు నిష్కలంకంగా ఉండవాలని దేవుడు ఎంత చక్కగా మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, మీరు నా పిల్లలు, కొడుకులు కూతుర్లు అని నేను మీలో నివసిస్తానని ప్రభువు అన్నాడే. ఈ మాటలన్నీ ఎక్కడికి వెళ్ళిపోతాయి? ఒకసారి క్రైస్తవ సమాజం ఆలోచించాలి, అక్కడున్న విశ్వాసులు ఆలోచించాలి, అక్కడున్న తల్లులు చెల్లులు ఆలోచించాలి. అక్కడున్న ఆడవారికి నేను బతిమాలి చెప్తున్నాను, ప్రార్థించి చెప్తున్నాను, ఆ సంఘాలను విడిచి వచ్చేయండి, ఆ సంఘాల్లో ఉండొద్దు. ఎందుకంటే అక్కడ స్త్రీకి ప్రాధాన్యత లేదు, అవమానం అవమానం ఉంది అక్కడ. అమ్ అవ్వమ్మని ఒక వ్యభిచారిగా చిత్రీకరిస్తు చిత్రీకరిస్తున్న ఇలాంటి దుర్మార్గుల్ని అసలు మీరు సహించడానికి వీల్లేదు. దేవుడు వీళ్ళకి బుద్ధి చెప్తాడు, గమనించాలి. అవ్వమ్మని ఇంత దారుణంగా అవమానించి ఒక సర్పంతో కూడి, ఏమండి, ఒక సర్పంతో కూడి మరి కయీను కన్నది అంటానికి సిగ్గులేదా? ఎంత క్లియర్గా రెఫరెన్స్ ఉందండి. నేను యెహోవా దయ వల్ల ఒక మనుషుని నేను సంపాదించుకున్నాను. యెహోవా దయ వల్ల క్లియర్గా ఉంటే ఉన్న వాక్యాన్ని ఇంకో వాక్యాన్ని కలుపుతావా? సిగ్గులేదా? మానవ జాతికి తల్లి, ఇటు సైన్స్ ప్రకారంగా ఇటు సైన్స్ ప్రకారంగా ఇటు బైబిల్ ప్రకారంగా కూడా మానవులకి మానవులందరూ ఒకే తల్లి నుంచి వచ్చారు అని బైబిల్ ఎంత క్లియర్గా చెప్తుందే. యెహోవా గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని గర్భఫలం కోసం దేవుడు చెప్తున్నాడే. ఒక వ్యభిచారానికి పుట్టిన వారమా మనం? గమనించాలండి, గమనించాలి. వీరు ఎలాగా వస్తారో లోపలికి వస్తారో ఈరోజు నిరూపిస్తామండి. ఈ బ్రెన్హామైట్స్ అనే ఈ తెగ, ఈ కల్ట్ ఏమండి, ఒక సాతాను ఏజెంట్ అని వాళ్ళు నిరూపించబోతున్నాం. వీళ్ళు సాతాను ఏజెంట్లు. వీళ్ళు వీళ్ళు మరి ఇన్ని సంఘాలు ఆంధ్రప్రదేశ్లో మేము చూస్తే చాలా సంఘాలు ఉన్నాయండి. వీళ్ళకి ఫండింగ్ ఎవరు చేస్తున్నారు? వీళ్ళు వీళ్ళని వీళ్ళకి ఇన్ని చర్చిలు ఎవరు కట్టిస్తున్నారు? వీళ్ళు వెనకాల అసలు ఎవరు ఉన్నారు? వెనకాల వీళ్ళ వెనకాల ఉండి ఎవరు నడిపిస్తున్నారు? మొత్తం అంతా లాగబోతున్నాం బయటికి, మొత్తం అంతా బయటికి దిగిపోతున్నాం.
వీరు సాతాను ఏజెంట్లు. అమెరికాలో, యుఎస్లో శాటనిక్ చర్చెస్ ఉంటాయి, వారు అనుచరులు వీరు. మేము నిరూపించబోతున్నాం ఈరోజు. వీరు ఎలా ముందుకు వస్తారంటే బాప్తీసం అనే బోధతో మొదలవుతుందండి ఈ బోధ. అది నేను టచ్ చేస్తాను, టచ్ చేసి సహోదరులకు అందిస్తాను. ముందుగా బాప్తీసం, ఎందుకంటే వీళ్ళు ఆ రోజు మీరు తేల్చకుండా వెళ్ళిపోయారు, తేల్చకుండా వెళ్ళిపోయారు అని చెప్పి వాగుతున్నారు సైకోస్ అందరూ. ఫోన్లు చేయడం అండ్ వీడియోలు పెట్టడం, మాస్కులు పెట్టుకోవడం. అరే మీకు మాస్కులు ఎందుకురా? మీకు మాస్కులు ఎందుకు? సిగ్గులేదా మాస్కులు పెట్టుకుంటున్నారు? మొఖాలు చూపించుకునే భయ మొఖం చూపించుకునే దమ్ము ధైర్యం లేదా నీకు? మాస్క్ పెట్టుకుంటున్న డిఫెండర్ అనే దరిద్రమైన ఛానల్కి చెప్తున్నాను నేను. మీకు సిగ్గు శరం ఉందా మాస్క్ పెట్టుకుంటున్నావు? పైగా మా వీడియో చూస్తాను, ఒక వీడియో చూస్తే సడన్గా సార్కి చెమటెక్కింది. చెమటెక్కితే హ్యాండ్ కర్చీఫ్ తీసుకుని మాస్క్ మీద రుద్దుకుంటున్నాడు. బుద్ధు లేనుడా, మాస్క్ తీసి రుద్దుకోరా నీకు చెమటెక్కితే. ఏంటి నువ్వు చేస్తున్న పని? నీకు మాస్క్ అవసరమా? మళ్ళీ సోయింగ్ ఒకటే. చూద్దామండి ఒకసారి బాప్తిసంకి సంబంధించిన కొన్ని విషయాలు నేను పోయినసారి చర్చించలేను, ఈ విషయాలు ముందుకు తీసుకెళ్తాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట మనం చూద్దాం, చదువుదాం. అది మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి.
వారికి బాప్తీసమిచ్చుచు.
నామము అనే పదం కనబడగానే ఇక అక్కడ సింగులర్ ఉంది కనుక, సింగులర్ వద్దు కనుక ఇదిగో అది ఆ సింగులర్ ఉంది కనుక అది ఏది కాదు ఏసునామమే అని వీళ్ళు లింక్ ఇచ్చి మాట్లాడుతున్నారు. క్లియర్గాను ఇక్కడ తండ్రి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు మూడు వ్యక్తులు సూచిస్తూ నామము అని పదం చూపించాడు. అక్కడ యేసునామం అని పదం చూపించాడు. క్లియర్గా ఉన్నాయి రెఫరెన్స్లు, క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ కూడా అవ్వం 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 దగ్గర కూడా చాలా క్లియర్గా ఉంది, ఆదాం అవ్వలు కూడగా కయీను పుట్టాడని క్లియర్గా ఉంది. ఏమండి మరి ఆ వచనం నీ వచనం ఒకలా చూడాలి కదా, చూడరండి. ట్విస్ట్ ప్రతిదానికి ఏం చేస్తారు వీళ్ళు, ట్విస్ట్ చేస్తారు. ఇక్కడ నామము అనే పదానికి గ్రీక్ పదం అండి ఇది. Greek lexicon number three six eight six, lexicon number three six eight six అండి ఇది. ఓనోమా, ఓనోమా, ఓఎన్ఓఎంఏ, ఓనోమా అనే పదజాలం ఇక్కడ గ్రీక్లో కనబడుతుంది మనకి. దానికి అర్థం రెండు వస్తాయండి, ఒకటి నేమ్, రెండోది నేమ్స్. నేమ్ అండ్ నేమ్స్ రెండు వస్తాయండి, గమనించాలి. వారికి నేమ్ పేర్లు అనే పదం లేదు వాళ్ళకి. ప్లే పేర్లు లేక పేరు రెండు ఒకటే పదం.
పేరుకి పేర్లకి ఒకటే పదం. ఎగ్జాంపుల్ హిందీ హిందీలో మనం చూస్తే కల్ యహా, కల్ యహా వన్నెస్ హువాతా హిందీలో పదం. అంటే కల్ అని వాడారు దేనికి? నిన్న జరిగింది దానికి. కల్బీ వన్నెస్సే, కల్బీ వన్నెస్సే అంటే ఇది ఎప్పటికి? రేపటికి. అక్కడ కూడా రెండేళ్ళకి ఏం వాడారు? కల్ వాడారు. కల్ అనే పదం వాడారు హిందీలో. గమనించాలంటే హిందీలో మన తెలుగులాగా నిన్న రేపు అనే పదాలు లేవు హిందీలో లేవు. హిందీలో రెండేళ్ళకి కామన్ కామన్ పదం ఏంటి? కల్. ఇది ఎలాగో ఇది ఎలాగో గ్రీక్లో కూడా అంతే అండి. గ్రీకు హీబ్రూ హెబ్రూలో కూడా అంతే. ఒక పదమే కామన్గా రెండేళ్ళకి వాడతారు. ఎగ్జాంపుల్ మత్తయి సువార్త పదో అధ్యాయం రెండో వచనం చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయము రెండో వచనం.
ఈ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా,
పన్నెండు మంది అపోస్తులు పేర్లు ఏమనగా, పేర్లు అక్కడ కూడా ఏముంది? ఓనామా. అక్కడ పేర్లు, ఇక్కడ పేరు. రెండేళ్ళకి ఒక పదమే వాడారు. గమనించాలి మనం మూల మూలగ్రంథంలోకి వెళ్తే. అలాగే అపోస్తుల కార్యాలు రెండు ఈ ముప్పై ఎనిమిదిలో కూడా అక్కడ కూడా ఓనామా. అంటే పేరుకి పేర్లకి ఒకటే పదం. మీకు అర్థమైన సందర్భాన్ని మనం అర్థం చేసుకోవడానికి పైన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు అంటే ముగ్గురున్నారు సుమా, ముగ్గురున్నారు సుమా. పేరనున్నా పేర్లనున్నా అక్కడ ముగ్గురు ఉన్నారనే అర్థం. దాంతో నువ్వు బాప్తిసం ఇవ్వాలనే అర్థం. అది మీరు అర్థం చేసుకోవాలి మూల గ్రంథాల్లోకి వెళ్ళి చదివితే చూస్తే. అలాగే మనం ఇంకా బాగా అర్థం అవ్వాలంటే హెబ్రీ బైబిల్లోకి వెళ్తే యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో eight zero three four lexicon number eight zero eight zero three four shame అని పదం వాడాడు. షేమ్ అని పదం ఉంటుంది అక్కడ. Lexicon number eight zero three four యెషయా గ్రంథము తొమ్మిది ఆరు చూడండి. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయ అనుగ్రహింపబడెను ఆయన భుజం మీద రాజ్య భారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింప బడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను.
పేరు పెట్టబడెను. పేరు ఎన్నున్నాయి? ఆశ్చర్యకరుడు ఐదు ఉన్నాయి ఇక్కడ.
ఐదున్నాయి.
ఐదట్లు కూడా పేరు పెట్టబడెను. ఏమంటే పేరు పెట్టబడెను అన్నప్పుడు ఇక్కడ షేమ్ అనే పదం వాడబడింది. Eight zero three four Hebrew Hebrew Bible అంటే వాళ్ళకి తెలుసు అది. ఏంటంటే పేర్లు మిక్సింగ్ బహుళ బహుళంగా ఉన్న పేర్లు అయినా సరే, సింగల్గా ఉన్న పేరైనా సరే ఒకటే సందర్భాన్ని సహితంగా వాళ్ళు మాట్లాడతారు. కల్ లాగా, కల్ అనే పదం లాగా, కల్ అనే పదం లాగా మనం అర్థం చేసుకోవాలి.
అంటే మూల గ్రంథాల్లో మనం ఏమనుకోవచ్చు అంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములలోనికి, ఈజీగా చెప్పచ్చు, నామములలోనికి మూల గ్రంథాల్లోకి వెళ్తే అయిపోయింది మీ టాపిక్, తుల్లిపోయింది తుల్లిపోయింది టాపిక్ తుల్లిపోయింది. కనుక మీరు టాపిక్ తుల్లగొట్టుకున్నారు కనుక ఇంకెప్పుడు మేము వెళ్ళి ఏసు నామంలో ఇస్తామండి కాహనీలు వద్దు. ఎందుకంటే చాలా ప్లేసుల్లో అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు నపుంసకుడు ఏ నామంలో బాప్తిసం తీసుకున్నాడు? Number one. Number two, పౌలు గారు పౌలు గారు మరి మీరు ఎఫెసీ సంఘానికి దూతగా పెట్టారు కదా, మరి ఆయన ఏ నామంలో బాప్తిసం తీసుకున్నాడు? ఎనిమిది పద్దెనిమిది అలాగే ఇరవై రెండు పదహారులో అక్కడ యేసు నామంలో పౌలు బాప్తిసం తీసుకున్నాడా? It's open challenge, challenge చేస్తున్నాను మీకు. పౌలు యేసు నామంలో బాప్తిసం తీసుకున్నాడని మీరు ఒప్పించండి, చూపించండి మాకు రెఫరెన్స్ ఏమండి. అలాగే లుదియా, బైబిల్లో లుదియా పదహారో అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను, లుదియా ఈ ఫ్యామిలీ ఆ బాప్తిసం తీసుకున్నారు వాళ్ళు. ఏమండి అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేను వరకు అక్కడ లుదియా కూడా యేసునామంలో బాప్తిసం కనబడదు, అక్కడ బాప్తిసం అనే పదం ఉంది. అలాగే జైలర్ గారు పౌలు గారిని బంధించినప్పుడు జైలర్ గారు అక్కడ వీళ్ళు పాటలతోనూ ప్రార్థనలతోనూ ప్రార్థన చేయగా వారు సంఖ్యలు విడిపోతాయి. పదహారు ముప్పై మూడులో అక్కడ జైలర్ వాళ్ళ ఫ్యామిలీ జైలర్ బాప్తిసం కూడా తీసుకుంటారు వాళ్ళు. యేసునామంలో బాప్తిసం అక్కడ కనబడదు, బాప్తిసం అనే కనబడుతుంది. కనుక ఇవన్నీ మనం ఒక స్కేల్ మీద పెట్టుకొని, బైబిల్ స్కేల్ మీద పెట్టుకొని జాగ్రత్తగా ఆలోచించి మూల గ్రంథాల్లో కూడా వెళ్ళి మనం ఆలోచిస్తే యేసు చెప్పిన మాటే అందరూ చేస్తారు. అపోస్తులు కూడా అదే చేస్తారు. తండ్రి యొక్క కుమారుని అక్కడ పలకడం ఎందుకు పలికారు యేసునామం అని అందరికీ తెలియాలి. ఎందుకంటే నామమన్నా నామాలన్నా వాళ్ళకి ఒకటే పదం. కళ్ళలాగా హిందీలో కల్ ఎలా ఆ పదం నిన్నకి రేపుకి ఉన్న ఒకటే పదం ఎలాగైతే ఉందో హిందీలో, మళ్ళా తెలుగులో పదం లేదు. అందుకోసం తెలుగులో అలా తర్జుమా చేస్తారు, గమనించాలి. కనుక ఇక్కడ మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. బాప్తిసం కోసం సబ్జెక్ట్ అయిపోయింది కనుక మరి ఈ బ్రన్హామైట్స్ అందరూ కూడా సైకోలు, వీళ్ళకి వాక్యం రాదు. ముఖ్యంగా ఆ బ్రన్హామైట్స్ సంబంధించిన చర్చికి వెళ్ళేవారు అందరూ కూడా మీరు రెండో రెండోసారి బాప్తిసం తీసుకుని తప్పు చేశారు, మంచి బాప్తిసాన్ని మీరు వదిలేశారు, యేసు చేసిన యేసు చెప్పిన బాప్తిసాన్ని మీరు వదిలేశారు అంటే యేసునే మీరు ఏం చేశారు, అవమానించారు. కనుక మీరు తప్పులో ఉన్నారు. ముందు ముందుకి వీళ్ళు ఈ బోధతో వస్తే క్రైస్తవ సమాజానికి హెచ్చరిక. ముందు ముందుకు వీళ్ళు ఈ ఈ బోధతో వస్తే మూల గ్రంథాలకు వెళ్ళి చూసుకోమని చెప్పండి, మూల గ్రంథాలకు వెళ్ళి చూసుకోమని చెప్పండి, హిబ్రూ బైబిల్లోకి వెళ్ళమనండి, గ్రీక్ బైబిల్లోకి వెళ్ళమనండి. వాళ్ళు చెప్పలేరు, వాళ్ళకి రాదు, వాళ్ళకి తెలీదు. కనుక ఆ డెవిల్స్ కల్ట్ని గుర్తించి సమస్తం పరీక్షించి మేలైనది చేపట్టమని నేను చెబుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.